Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నవరాత్రుల సమయంలో దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాల గురించి అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. దేవి నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారండి. ఫస్ట్ వన్ వచ్చేసి శైలపుత్రి అవతారం అనమాట. స్వచ్ఛత పవిత్రతకు చిహ్నం అండి. ఆమెకు వచ్చేసి తెలుపు రంగు అండి. తెలుపు రంగు వచ్చేసి మానసిక ప్రశాంతత, భద్రతకి చిహ్నం అనమాట అండి. సెకండ్ వన్ వచ్చేసి బ్రహ్మచారిణి అనమాట. తపస్సు నిగ్రహానికి ప్రతిరూపం. ఈమెకు వచ్చేసి ఎరుపు రంగు అండి. ఎరుపు రంగు శక్తి, ప్రేమ, ఉత్సాహానికి చిహ్నం అనమాట. అలాగే మూడవ అవతారం వచ్చేసి చంద్రఘంట అవతారం అనమాట అండి. శాంతి, ఆనందానికి చిహ్నం అనమాట అండి. ఇది ఈమెకు వచ్చేసి నీలం రంగు. నీలం రంగు ఐశ్వర్యానికి, ఐశ్వర్యం కలుగుతుందని చెప్పేసి విశ్వాసం అనమాట. నాలుగో అవతారం వచ్చేసి కుష్మాండ అవతారం అనమాట అండి. సృష్టికర్తగా భావించబడే అమ్మవారు అనమాట. ఏమైతే ఆకుపచ్చ రంగు అండి ఈమెకైతే ప్రకృతి శ్రేయస్సును సూచిస్తుంది అనమాట. అలాగే ఐదవ అవతారం వచ్చేసి స్కందమాత అవతారం అనమాట అండి. ఈమె వచ్చేసి కుమారస్వామి యొక్క తల్లి, జ్ఞానానికి ప్రతీక, పసుపు రంగు దుస్తులు అనమాట అండి ఈమెకైతే. అలాగే ఆరవ అవతారం వచ్చేసి కాత్యాయని అమ్మవారు అనమాట అండి. శక్తి, ధైర్యానికి అంటే ఈరోజు నారింజ రంగు దుస్తులు అయితే ధరింపజేస్తారు. ఏడవ అవతారం కూడా చూద్దామండి. ఏడవ అవతారం వచ్చేసి కాళరాత్రి అవతారం అనమాట. వచ్చేసి బూడిద రంగు అనమాట అండి. సమయం, మృత్యువుకు అధిదేవత అనమాట ఏమైతే. అలాగే ఎనిమిదో అవతారం మహాగౌరి అవతారం అనమాట. నెమలిపించు కలర్ అండి. నెమలిపించు పవిత్రత, శ్రేయస్సుకు చిహ్నం అనమాట. అలాగే లాస్ట్ వన్ తొమ్మిదో సిద్ధిదాత్రి అండి. సిద్ధి, మోక్షం ప్రసాదించేది అని మీనింగ్ అనమాట అండి. గులాబీ రంగు ఈమెకి, గులాబీ రంగు ప్రేమ, దయకు చిహ్నం అండి. ఇదండి వీడియో అయితే. దేవి నవరాత్రుల సమయంలో దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాల గురించి వీడియోలో తెలియజేశానండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much.